శ్రీమతి కడుమండి శ్రీనివాసరావు గారు మరి వారికి కూడా మన అందరం కూడా గట్టి చప్పులతో పనులు పేరు పేరుని అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు ఈరోజు జరుగుతున్న ఎన్నికలు పేదవాడికి పెద్దందారులకి నీతికి అవినీతికి ధర్మానికి అధర్మానికి ఈ ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతిపక్షం కౌరవ పక్షం అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జనపక్షం అయి పాండవుల పక్షాన్ని నిలబడి ఈరోజు వస్తున్న నవరత్నాలు లాంటి ప్రతి కుటుంబానికి అందించే ఘనత భారతదేశంలోనూ ఏకైక ముఖ్యమంత్రి ప్రజల ముందు పాలనించి ప్రతి ఇంటికి కూడా వాలంటీర్ ద్వారా అవన్నీ అందిస్తున్న ఏకైక మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నట్లు దయచేసి ఒకసారి ఆలోచన చేయండి ఎన్నికలు వచ్చాయి కాబట్టి సూపర్ సిక్స్ అంటారు షమ్గా ఉంటారు కొత్త మేనిఫెస్టో తీసుకొచ్చారు మళ్ళీ గతంలో ఏ విధంగా చెప్పారో ఏం చెప్పారు ఆరు వందల అరవై ఆరు అంశాలతో ఇచ్చారు ఒక్కటైనా చేసి పట్టిన పాపాలను పోయిన ప్రశ్నించాల్సిన అవసరం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కార్యకర్తపై ప్రతి ఒక్కరి మీద ఈ రోజు ఉందని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచించారు చెప్తున్నాను మీ దగ్గర ఆ రోజు చెప్పేవే ఆడపిల్ల పుడితే పాతి వేలేస్తాను అక్క చెల్లి కవి ఆ చెప్పేరే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పేరే ఉద్యోగం నిరుద్యోగం ఇచ్చేస్తామని ఆ రోజు చెప్పేరే అక్క బంగారం బ్యాంక్ లో తాకట్టు ఉంటే మీకు విడిపించి మీ చేతిలో పెట్టేస్తానమ్మని మగవాళ్ళు కావడం బెతిగారు పోలీసు ఇచ్చేస్తారని ఇలాంటి చేయలేని వాటికి ఎన్నైనా వాగ్దానాలు ఇచ్చే వచ్చి బంగాళాద్రి కలపడానికి ఒక్కటంటే ఒకటైనా మర్చి రైతులకి రుణమాఫీ అన్నారు మహిళలకి రుణమాఫీ అన్నారు ఉచిత విద్యుత్ అన్నారు ఏదైనా చేశారా అని వీళ్ళు ఒక్కసారి ఆలోచించారు మళ్ళీ మబ్బి పడడానికి వాళ్ళ కాదు వస్తే అప్పు జన్మభూమి కమిటీని పెట్టి ఆ జన్మభూమి కమిటీకి ఆ నాయకులకి దోచుకోవడం తప్పితే రెండోది లేదు అటువంటి పరిస్థితులు ఉంటే పేదవాడు పేదవాళ్ళుగా ఉండే పరిస్థితి వస్తుంది దయచేసి దానికి ఇవాళ తిప్పిపట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరి ఉందని మరి తెలియజేస్తున్నాను మళ్ళీ మళ్ళీ ఏమో చెప్పి ఏ కానీ భ్రమంలో పెట్టి మళ్ళా దాన్ని అంటే వాళ్ళు నమ్మితే మోసపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి దయచేసి ఒక ఆలోచన చేయండి ఈరోజు ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గత మేనిఫెస్టో ఇచ్చారో ఈరోజు కూడా మన కొత్త మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు మన పిల్లల్ని స్కూల్కి పంపిస్తే అమ్మఒడి గతంలో పదిహేను వేలు ఉంటే ఇవాళ పదిహేడు వేల రూపాయలు ఏదైతే ఈ రోజు మన పిల్లలు చదువుతున్నారు కాలేజీలో ఉంటే వాళ్ళకి విద్యా దేవున వాళ్ళ హాస్టల్లో ఉంటే వసతి దీవున ఈ రోజు ఇంకా ఉన్నతమైన చదువుతో ఆడికి విదేశీ విద్య లాగలు ఇవ్వడం వాళ్ళని ఈ రోజుతో ఇలాగా అప్పటి ఆటలేదా కూడా చంద్రబాబు నాయుడు గారికి చూసి ఈ రోజు మాటించిన దాన్ని ఆపి ఏదైతే చేయలేదో వాటి అన్నిటిని కూడా ఈరోజు చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఈవేళ అక్క పక్షాలు నిలబడ్డారు మాట ఇచ్చి మాట తప్పడం కాదు ఏ మాట ఇచ్చారో ఇవాళ ఇచ్చిన మేనిఫెస్టో మనసున్న మనిషిగా ప్రతి మనిషికి పేదవాడికి అట్టడుగున్న గొడగ అరగని గిరిజన మహిళ నేత యువత రవి పడుతున్నారు అటువంటి వారికి ఈ రోజు మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది ఏ మాట చెప్పారో రైతునికి రైతు భరోసా ఈ రోజు వారికి కావాలి రైతు భరోసా కూడా గత పదమూడు వేలు ఉంటే పదహారు వేల రూపాయలు ఏదైతే వాహన మిత్రాలు ఈ రోజు ఆ ఆటో సోదరులకి కార్ డ్రైవర్ ఉన్నాయో ఈవె లారీ డ్రైవర్ ఈ రోజు అటువంటి వారికి కూడా ఇస్తూ దాంతో పాటు పదివేల రూపాయలు చెప్పిన ప్రతి సంవత్సరం ఇస్తూ అంతేకాకుండా పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కల్పించే కార్యక్రమం కూడా ఈ రోజు మేనిఫెస్టో లో పెట్టి తీసుకొచ్చారు ఎవరైతే ఈవేళ మరి సున్నా వడ్డీ మూడు లక్షల రూపాయల వరకు ఈవేళ అక్క చెల్లెమ్ములకి వర్తింపు చేసే ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి దయచేసి అదొక్కటే కాదు ఆరోగ్యశ్రీ వెయ్యి రూపాయల నుంచి పాతిక లక్షల రూపాయలు ఒక ధైర్యం ఒక సైర్యం ఈరోజు మరో దేవుడిగా అటువంటి కార్యక్రమం కూడా జగన్ ఒక్కసారి ఆలోచన చేయవలసింది పట్టించుకున్నారా పేదవారి తాలూకా ఇబ్బందులు చూసారా మరి వాళ్ళ ప్రాంతానికి పార్టీలకి కులాలకి మతానికి అతీతంగా చేస్తున్న కార్యక్రమాలు ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది పార్టీలకు అతీతంగా పిలుపునిస్తున్నాను దయచేసి ఒకరోజు ప్రతి ఒక్కరికి సున్నా వాటి ఇచ్చిన మా అక్క చెలువులు పేరిట వేయటం ఆడబడుతుల అంటగా ఉండి వారిని ఇంకా గౌరవంగా చూడటం ఏది ఇచ్చినా ఆ వారి వల్ల ఇంకా ఆ కుటుంబంలో గౌరవం పెంచడం అటువంటి కార్యక్రమాన్ని ఈవేళ స్వీకరించుకుంటమే కాకుండా దిశ లాంటి ఏవైతే ఉన్నాయో ఒక రక్షలు కావసం ఈవేళ మహిళలకి అటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఈవేళ ఎంతమందికో మహిళలకి రక్షణగా అండగా ఉండటం ప్రతి ఒక్కటి ఆలోచన చేయండి అంతేకాకుండా ఎవరైతే సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తున్నారో మరి గతంలో వాళ్ళకి వచ్చిన పన్నెండు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల మేనిఫెస్టోలో పెట్టి వారందరూ కూడా మరి దాన్ని డబ్బులు చేసి వాళ్ళు ఇస్తున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు నేను నమ్ముతున్న నా మేనిఫెస్టో దాంట్లో ఏది ప్రతి ఒక్క అంశం ఈవేళ వేళ పేదవారిని పెద్దవారిగా చేయటమే ప్రతి ఒక్కరికి అందించడమే ఏదైతే ప్రజలు బాగుంటాయి ఈ రాష్ట్రం బాగుంటుంది ఈ రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది ప్రజల కావాల్సిన ప్రతి ఒక్కటి చేయడమే మా లక్ష్యం మా జెండా తాలూకా అజెండా అని చెప్పేసి అని ఎవరు ఆ కష్టాలున్నా కష్టాన్ని విద్య వైద్యం వ్యవసాయం ఆరోగ్యం ఉపాధి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమలు కావలసిన రహదారులు తామునీటికి సాగునీటికి వాటన్నిటిని పెడుతూ ప్రత్యేకంగా మన ఉత్తరాంధ్రలోని మనం అందరం వెనకబడిపోవడానికి కారణం మనకి ప్రధానమైనది విశాఖపట్నం విశాఖపట్నాన్ని ఈ రోజు పరిపాలన రాజధానిగా తీసుకొచ్చినప్పుడే మనకి దానికి ముందు వేసుకోవడం చెప్పినట్టు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈ పరిశ్రమలకి అనుకూలంగా ఉండి మరింత మందికి ఉద్యోగ అవకాశాలు మనకు అందుకు ఉంచుకుంటాం అటువంటి కార్యక్రమాలు మన ప్రాంతాల్లో జరగాలి గతంలో మీరు అవకాశం ఇచ్చినప్పుడు అటు సత్యబాబు గారు కానీ నేను కానీ ఎప్పుడు కూడా ఇక్కడ మీ కష్టం ఉందండి ఆ కష్టానికి మేము అనుకోని ఎప్పుడు మీతో కలిసి పనిచేసిన ముందున్నాం మేమున్నాం రోజు అందుకనే సొంతగా కుటుంబంలోకి వచ్చినట్టు మీ అందరితో కూడా ఇవ్వాలని మాట్లాడే అవకాశం అదృష్టం మాకు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు రోజు మెట్టినింటికి పుట్టినంటికి సేవ చేసే హృదయ బాధ్యం నాకు అవకాశం ఇచ్చారు మీ అందరూ ఏమన్నా పార్లమెంట్ లో వినిపించి ప్రాంత అభివృద్ధికి దోహదపడాలంటే తప్పకుండా ఈ రాజ్యకి మీరు ఓటు ఇవ్వాలి ఇచ్చి పంపించాలి ఈ ప్రాంత అభివృద్ధికి మీతో పాటు కలిసి పనిచేసే బాగ్యాన్ని ఇవ్వాలి అంతేకాకుండా ఏదైతే ఈవేళ పరిపాలన రాజధానిగా వస్తే ఈ చుట్టుపక్కల మరి సుమారు భీమి దగ్గర నుంచి మనకి ఏదైతే అందులో ఎస్కోటాదు సంబంధించి అయితే మరిన్ని ఈవేళ దానికి సంబంధించిన కేంద్రం సంబంధించినవి రాష్ట్ర సంబంధించినవి అనేకమైనవి సంస్థలు వస్తాయి దానికి మేడం అంతే కాకుండా ఓ పక్కన ఐటీ పరిశ్రమ వస్తుంది ఇప్పుడుకే మనకి ఏదైతే మనకి విశాఖపట్నాన్ని కూడా విశాఖపట్నం పార్లమెంట్ సంబంధించిన మన కాన్స్టిట్యూన్సీ కాబట్టి చెప్తున్నాను ఖచ్చితంగా అయితే ఈ రోజు విశాఖపట్నం మన భారతదేశంలో నాలుగవదిగా ఈ రోజు ప్లేస్ గా ఉంది ఈ రోజు అత్యధికంగా ఖచ్చితంగా ఈవెల విషుద్ధ విశాఖలో కూడా ముఖ్యమంత్రి గారు అనేకమైన కనెక్టివిటీలు అనేకమైన రహదారులు రోడ్లు ఫ్లైఓవర్లు ఈ రైల్వే సంబంధించి గతంలో భీము అలాగే జామ దగ్గర భేమ్సింగ్ భీమ్సింగ్ దగ్గర ఒకటి అది నేను రైల్వే కమిటీలో ఉన్నప్పుడే అవి కూడా చేయించి ఈ ప్రాంతానికి అది చేయడం జరిగింది విశాఖపట్నంలో పెట్టేద్దాం అనుకుంటే పెట్టడం లేదు ఈరోజు ప్రత్యేకించి ఎస్పో నియోజకవర్గాన్ని విజయనగరంలో వదిలేశారని చెప్తున్నారు విశాఖపట్నంలో ఉండతే అభివృద్ధి చేయడానికి ఈరోజు దమ్ము ధైర్యం ఉంటే విశాఖపట్నం పరిపాలన ఈ ప్రాంత కష్టాలు ఈ ప్రాంత ప్రజల కష్టాలు ఈ వెనుకబాటు తనకి ఇబ్బందులు వాటన్నిటి గురించి ఇవాళ తెలిసిన వాళ్ళు రావాలి దయచేసి ఓటు చాలా విలువైనది ఈ ఓటు వేసారంటే జగన్ అన్న మంత్రి ముఖ్యమంత్రిగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలోని ప్రమాణ స్వీకారం చేసేందుకు అత్యధిక మెజారిటీతో ఈవేళ గెలిపించి బ్యాలెట్ నెంబర్ వన్ కింద కడపడి శ్రీనివాస్ గారిది బ్యాలెట్ నెంబర్ వన్ మరి ఝాన్సీది కూడా బ్యాలెట్ నెంబర్ వన్ ఇద్దరే కూడా మీరు పేరు తీయాలి ఫస్ట్ లోనే ఉంటాయి దయచేసి మీ అభిమానస్తులు మీరు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీలో కనుగొని శ్రీనివాస్ గారిని గెలిపించి ఈ రోజు అన్నిటికంటే ఎస్ఫోర్నియర్